మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుంగనూరు పర్యటన రద్దయింది. యాక్చువల్గా పుంగనూరులో ఏడు సంవత్సరాల అంజుమ్ బాలి అనే ఆ బాలికను కిడ్నాప్ చేసి హత్య చేసిన సంఘటన పోలీసులు పూర్తి నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు అని, పోలీసుల వైఫల్యం ఉంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తూ వస్తుంది. అక్కడి ప్రజలు కూడా పోలీసుల వైఫల్యం గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. సో ఆ కుటుంబాన్ని కలిసి వాళ్ళకి ధైర్యం చెప్పి వేగంగా పోలీసులు నిందితులను పట్టుకొని కఠినంగా శిక్షించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పుంగనూరు పర్యటనకు తొమ్మిదవ తేదీ వెళ్లాల్సి ఉంది. సో తన పర్యటన డిక్లేర్ చేయగానే హుటాహుటిన ముగ్గురు మినిస్టర్లు అక్కడికి వెళ్ళడం, ఆ కుటుంబాన్ని పరామర్శించడం, ఆ తర్వాత లేటెస్ట్గా ఎస్పీ కలెక్టర్ కలిసి ఒక మీడియా సమావేశం పెట్టి ముగ్గురు నిందితులను పట్టుకున్నామని చెప్పి కారణాలు చెప్పి ఈ కేసును మేము ఏమంటారు అంటే నిందితుల అరెస్టు తోటి ఈ విషయం ఏంటి అన్నది తేల్చేసామని, వాళ్ళ కఠిన శిక్ష పడే విధంగా అన్ని ఆధారాలు సేకరిస్తున్నామని చెప్పి ఎస్పీ కలెక్టర్ ఇద్దరు కూడా మీడియా సమావేశం పెట్టి చెప్పడం చాలా వేగంగా జరిగిపోయాయి. సో అందుకని ఇక ఆ నిందితులను కఠినంగా శిక్షించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పుంగనూరు పర్యటన రద్దు చేసుకున్నారు అని పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అయితే ప్రకటించారు. అయితే ఇక్కడ ఇంకొకటి అనిపిస్తుంది, మరి ఆ బాలిక కుటుంబాన్ని ముందు అనుకున్న షెడ్యూల్ ప్రకారమే వెళ్ళి ధైర్యం చెప్పి ఉండొచ్చు కదా అని చెప్పి ఎవరికైనా సాధారణంగా కలిగే సందేహం. అయితే దీని వెనక చాలా పెద్ద కారణమే ఉన్నట్లుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అంతర్గతంగా మాట్లాడుతున్న సమాచారాన్ని బట్టి. పుంగనూరులో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు అధికార పార్టీ రివెంజ్కి సిద్ధపడింది అని, అధికార పార్టీ దాడులు అనే కుట్రకు ప్రణాళిక సిద్ధం చేసి పెట్టుకున్నారు అని ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు పుంగనూరు వెళ్ళినప్పుడు మనం చూసాం కదా, వాళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టి వాళ్ళంతా చూడు వీళ్ళంతా చూడు, ఏ ఎస్ఎస్సి ఈ పోలీస్ అంత చూడు వాళ్ళంతా చూడు అని అసలు నానా హంగామా చేశారు. అప్పుడు వైసీపీ టీడీపీ స్టేట్లో పెద్ద ఎత్తున అప్పుడు కొట్లాడుకున్నాయి. అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు అధికార పార్టీనే అధికార పార్టీనే కుట్రలకు తెరలేపితే ఎవరు చేసేది ఏముంది, బై డిఫాల్ట్గా పోలీసుల సహకారం ఉంటుంది కాబట్టి. సో అధికార పార్టీనే జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా పెద్ద కుట్రకు ప్లాన్ చేశారు అని, సో తనను పుంగనూరుకు అడ్డుకోవడం ద్వారా తనను ఏమంటారు ఒక రకంగా దాడి చేసినంత పని చేయడం ద్వారా బై డిఫాల్ట్గా జగన్ వచ్చారు అంటే భారీగా వైసీపీ శ్రేణులు ఉంటాయి, ఇటు అధికార పార్టీ కాబట్టి వీళ్ళ శ్రేణులు ఉంటాయి. సో చాలా పెద్ద గొడవలకు ప్లాన్ చేశారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతకు కూడా పక్కా సమాచారం అందింది అని, సో ఇప్పుడు వెళ్ళేసి ఆడ బల ప్రదర్శనకు దిగడం ద్వారా, ఇప్పుడు అధికారం వాళ్ళకు వచ్చి నాలుగు నెలలు అయింది, ఇప్పుడు బల ప్రదర్శనకు దిగడం ద్వారా వచ్చేదేమీ ఉండదు. పైపెచ్చు నాయకులు కార్యకర్తలను అనవసరంగా జైళ్ళల్లో మగ్గేటట్లు చేయాలి, అంత అవసరం లేదులే, అవసరమైతే మరోసారి ఆ కుటుంబాన్ని పరామర్శించే పని పెట్టుకోవచ్చు. ఇప్పుడేటో నిందితులుగానే అరెస్ట్ చేసి హత్య ఎందుకు జరిగిందో చెప్పారు కదా, అందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్తలు నాయకులను జైల్లో మగ్గనీయకుండా చేయడం కోసమే అధికార పార్టీని కుట్రలకు తెరలేపుతుంది కాబట్టి వాళ్ళకు అవకాశం ఇవ్వకూడదు అని చెప్పి ఈ పర్యటన రద్దు చేసుకున్నట్లుగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరోవైపు బలంగా వినిపిస్తున్నటువంటి కామెంట్స్. సో వెరసి ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి తొమ్మిదవ తేదీ పుంగనూరు పర్యటన రద్దయింది.